పుష్ప ఈ సినిమా ఇంకా ఎల్లుండే వస్తుందన్నమాట. అయితే ఈ సినిమా ఎల్లుండే వస్తుంది కాబట్టి ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది ఫస్ట్ రోజు అనేటువంటిది అందరికీ కూడా క్వశ్చన్ మార్క్గా అయితే మిగిలిపోయిందనమాట. నాకు తెలిసి అయితే ఈ సినిమా అయితే ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ ఫస్ట్ డే రికార్డును అయితే బ్రేక్ చేస్తుంది అనేటువంటిది అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రేట్లు ఎంత గుదాలుగా పెంచారో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా టికెట్ల రేట్లు యాభై రూపాయల టికెట్ వంద రూపాయలు పెట్టారు, వంద రూపాయల టికెట్ ఏమో రెండు వందలు పెట్టారు, రెండు వందల టికెట్ ఏమో నాలుగు వందలు పెట్టి పారదెంగారు ఫ్రెండ్స్. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ ఫస్ట్ డే రికార్డును అయితే బ్రేక్ చేస్తుంది అనేటువంటి దాంట్లో అయితే డౌట్ లేదు. అండ్ మన అల్లు అర్జున్ బాయ్కి చూసుకున్నట్లయితే మన తెలుగులో కంటే హిందీలో ఈ సినిమా కోసం గుదాలుగా వెయిటింగ్ చేస్తున్నారన్నమాట. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఫస్ట్ డే ఖచ్చితంగా మూడు వందల కోట్లు మాత్రం ఎటు పోవు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రమోషన్లు కూడా ఓ హై రేంజ్లో చేస్తున్నారన్నమాట. ప్రతి లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది కదా ఈ సినిమా, ప్రతి లాంగ్వేజ్ దగ్గరకు వాళ్ళ దగ్గరకు పోయి ప్రమోషన్స్ అయితే వీళ్ళైతే పీక్స్లో చేస్తున్నారు అనేటువంటిది అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. చెప్పుకోవచ్చు ఏంటి, ప్రీ రిలీజ్ ఈవెంట్లో మనం అయితే చూసుకోవచ్చు అన్నమాట. ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్లో వీళ్ళు ప్రమోషన్ చేసేది. సో ఈ విధంగా ఇంత ఆనం వీళ్ళు అయితే ప్రమోషన్ చేస్తుంటారు కదా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫస్ట్ డే అయితే త్రిబుల్ ఆర్ రికార్డును అయితే బ్రేక్ చేస్తుంది అనేటువంటిది అయితే నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇంకొంతమంది దుమ్మర పూకోళ్ళు అయితే ట్రోల్ చేస్తున్నారనమాట మన అల్లు అర్జున్ని. ఆ దొమ్మర పూకోళ్ళు ఎవరో కాదు, మెగా ఫ్యాన్స్ అన్నమాట. ఆ కొడుకులకు దిమాకు ఏడుందో ఏమో తెలియదు కానీ మన ఎల్ మన అల్లు అర్జున్ మీనైతే పడి ఏడుస్తున్నారు. అలా ఏడ్చే ప్రతి ఒక్క నిబ్బాగాడికి సమాధానం ఈ పుష్ప సినిమా రిలీజ్ అయినాక రిజల్ట్ తోటి చూపిస్తాడనేటువంటిది అయితే నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ సినిమా ఫస్ట్ రోజు ఎంత కలెక్ట్ చేస్తుంది అనేటువంటిది మీరు కూడా కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, బాయ్.